Hi guys, hi everyone. ఇంతకుముందు మనము ఈ గణిత శాస్త్ర బోధనా పద్ధతులకు సంబంధించి ఎస్ఏకు సంబంధించి 8 వీడియోలు చెప్పుకోవడం జరిగింది. 8 వీడియోలకు గాను 7 పాఠాలకు సంబంధించి చెప్పుకోవడం జరిగింది. అన్ని బిట్స్ పరంగానే అందించాను. ఈ 7వ పాఠమైన ఇంతకుముందు బోధనోపకరణాలు మరియు ఎడ్గర్ డేల్ అనుభవ శంకువు ఆ పాఠం పూర్తి చేయడం జరిగింది. ఇంతకుముందు 8 వీడియోలు చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా చూడనట్లయితే వాటిని వినండి. ఓకే, ఇక స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఈ వీడియోలో మనము 8వ పాఠమైనటువంటి గణితంలో ప్రతిభావంతులకు మందాభ్యాసకులకు నిపుణతతో యుక్తమైన విధానాలను రూపొందించడం అనే ఆ అంశం గురించి మనము బిట్స్ చెప్పుకుందాం. ఓకేనండి. విద్యార్థుల వైఖరులు, అభ్యసన అలవాట్లు, ప్రత్యేక ఆసక్తులు, ఊహలు, శ్రమ, తెలివితేటలు మొదలైన వాటిలో కనబడేవి వైయక్తిక భేదాలు. వైయక్తిక భేదాలు. ఏ దశలోనైనా ఎక్కువ తెలివిగల వారిని, ప్రజ్ఞ గల వారిని, సృజనాత్మక శక్తి గల వారిని ఏమంటారు? ప్రతిభావంతులు. ప్రతిభావంతుల ప్రజ్ఞాలబ్ధి ఎంత ఉంటుంది? Above 140. Above 140. గణితంలో ప్రతిభావంతులైన విద్యార్థులను గుర్తించడం ఎలా? తరగతి ఉపాధ్యాయుల అభిప్రాయాలను సేకరించడం ద్వారా, తరగతులలో గణితంలోని సాధన నికషలో పొందిన మార్కుల ద్వారా, ప్రస్తుత సాధన నికషలో సహజ సామర్థ్యం పరీక్షలలోని మార్కుల ద్వారా, అభిరుచి చోదికల వైఖరి మాపనుల నివేదికలను పరిశీలించడం ద్వారా, విద్యార్థులతో ముఖాముఖి చర్చల నివేదికల ద్వారా, విద్యార్థిని ప్రతినిత్యం పరిశీలించే గణిత ఉపాధ్యాయుని అభిప్రాయాలు సేకరించడం ద్వారా, సరిగా తయారు చేసిన విద్యార్థి ఇంటర్వ్యూ నివేదిక ద్వారా. ప్రతిభావంతులైన విద్యార్థులపై 10 సంవత్సరములు పరిశోధనలు జరిపి ఆ ఫలితాలను గ్రంథ రూపంలో విడుదల చేసినవాడు బ్రాండీవీన్. బ్రాండీవీన్.
ప్రతిభావంతులైన విద్యార్థులను ఎన్ని కారకాల ద్వారా గుర్తించవచ్చు? 3. 1 జన్యు కారకాలు, 2 ప్రశ్నించే స్థాయి, 3 చురుగ్గా స్పందించే లక్షణం. సంఘం కానీ ప్రభుత్వం కానీ ఆశ్రమ పాఠశాలలో విద్యాభ్యాసానికి కావలసిన ఖర్చును విద్యార్థి బీదవాడు అయితే భరించవలసి ఉంటుందని పేర్కొన్నది ఎవరు? ప్లేటో. గణితంలో పుష్టీకరణ కార్యక్రమాలు ఎన్ని విధాలుగా ఉండును? 2. 1 వేరే విద్యా ప్రణాళిక ఏర్పరచడం, 2 ఉన్న విద్యా ప్రణాళికను పుష్టీకరించడం. ప్రతిభావంతులకు సంస్థాగత ఏర్పాట్లు ఏమిటి? 7 ఉన్నవండి అవి. 1 సమాన సామర్థ్యం గల సమూహాల ఏర్పాటు. సమాన సామర్థ్యం గల సమూహాల ఏర్పాటు. తర్వాత వేసవి కార్యక్రమాలు. 3 గణిత క్లబ్బు. 4 గణిత ప్రతిభాన్వేషణ. 5 గణిత పోటీలు. 6 అనుబంధ పాఠ్య సామగ్రి. 7 బోధనలో సహాయకులు. ఎన్సిఈఆర్టి న్యూఢిల్లీ వారు గణిత ప్రతిభాన్వేషణ పథకాన్ని ఏ విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించారు? 1962-63. ఎన్సిఈఆర్టి వారు ప్రారంభించిన గణిత ప్రతిభాన్వేషణ పథకాన్ని అన్ని సబ్జెక్టులకు విస్తరించి ఏమని పిలుస్తారు? National talent search. National talent search పరీక్ష ఏ ఏ స్థాయిలలో నిర్వహిస్తారు? రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయి. ఈ పరీక్ష 4 స్థాయిల్లో జరుగుతుంది. హై స్కూల్ విద్యార్థుల స్థాయి, ఇంటర్మీడియట్ విద్యార్థుల స్థాయి, డిగ్రీ స్థాయి, పీజీ స్థాయి. ఈ పరీక్షలో పాల్గొనే విద్యార్థులు మాత్రమే ఇండియన్ నేషనల్ మ్యాథమెటికల్ ఒలింపియాడ్లో పాల్గొనడానికి అర్హులు. అయితే మొదటి 20 మంది మాత్రమే దీనికి అర్హులు అన్నమాట.
నేషనల్ టాలెంట్ సెర్చ్ పరీక్ష రాష్ట్ర స్థాయిలో ఎన్ని భాగాలు ఉంటాయి? 2. మేధాశక్తి పరీక్ష, పాండిత్య ప్రతిభ పరీక్ష. పాండిత్య ప్రతిభ పరీక్ష. గణితంలో ప్రతిభ గల వారిని గుర్తించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ ఆఫ్ మ్యాథమెటిక్స్ సంస్థ వారు ప్రతి సంవత్సరం మన రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఎన్ని కేంద్రాల్లో నిర్వహిస్తారు? ఎన్ని కేంద్రాల్లో నిర్వహిస్తారు? 500. 500. నేషనల్ మ్యాథమెటిక్స్ సైన్స్ టాలెంట్ టెస్ట్ను నిర్వహించువారు గణిత విజ్ఞాన శాస్త్రాల అధ్యయన సంఘం, విజయవాడ. 1988-89 నుండి సైన్స్ టాలెంట్ సెర్చ్ ఎగ్జామినేషన్ను నిర్వహించువారు డాక్టర్ ఏఎన్ రావు. ఈయన అవార్డు కౌన్సిల్, హైదరాబాదు. 16వ శతాబ్దంలో గణిత సమస్యలను, ప్రహేళికలను భోజనానంతర వినోదానికి ఉపయోగించాలని తెలిపిన గణిత శాస్త్రవేత్త టార్టాగ్లియా. టార్టాగ్లియా. రాతపూర్వకమైన గణిత పోటీ పరీక్ష మొదటిసారిగా నిర్వహించిన వారు హంగేరి భౌతిక శాస్త్రాల సంఘం, 1894. 1894లో హంగేరి భౌతిక శాస్త్రాల సంఘం వారు ఎవరి గౌరవార్థం గణిత పోటీ పరీక్ష నిర్వహించారు? 1894లో హంగేరి భౌతిక శాస్త్రాల సంఘం వారు ఎవరి గౌరవార్థం గణిత పోటీ పరీక్ష నిర్వహించారు? ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త లారాండ్ ఇయోట్వస్. ఇయోట్వస్. దేశంలోని అనేక రాష్ట్రాలలో ప్రాంతీయ గణిత పోటీ క్రీడోత్సవాలు నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ గణిత శాస్త్ర అభ్యాసకుల సంఘం, ఏపీఏఎం హెచ్వైడి, భారత గణిత శాస్త్ర ఉపాధ్యాయ సంఘం, AMTI Chennai, Delhi association of mathematics teachers, DAMT వారు అన్నమాట.
సాంకేతిక పరంగా విద్యలో వెనకబడటాన్ని తన తరగతిలోని తోటివారితో సమాన స్థాయిలో కాకుండా తక్కువ స్థాయి ఉండటం అని నిర్వచించిన వారు సర్ సిరిలో బర్ట్. సర్ సిరిలో బర్ట్. 85 కన్నా తక్కువ ప్రజ్ఞాలబ్ధి గలవారు సాధారణంగా అధ్యయనంలో తగినంత శక్తి సామర్థ్యాలు లేని వారిని మందకొడి విద్యార్థులని తెలిపినవారు FJ Shane. FJ Shane. తమ సమవయస్కుల కంటే తక్కువ విద్యార్జన కలిగి ఉండే వారిని వెనుకబడిన విద్యార్థి అంటారు. తన తరగతిలోని తోటివారితో సమాన స్థాయిలో కాకుండా తగ్గు స్థాయిలో గణిత జ్ఞానాన్ని కలిగి ఉండడం వెనుకబడినతనం. మందకొడి విద్యార్థులు వెనకబడటానికి ప్రథమ కారణం వారి ప్రజ్ఞాలోపం. మందాభ్యాసకుల అభివృద్ధికి తోడ్పడే పద్ధతులు 2. 1. గణితంలో వెనకబడిన విద్యార్థులకు ప్రత్యేకంగా ఒక తరగతి ఏర్పరచవచ్చు. ఆ తరగతిలోని విద్యార్థులకు ప్రత్యేకమైన శ్రద్ధతో ప్రతి విషయాన్ని విపులీకరించాలి. ప్రత్యేక తరగతి కాకుండా ఒకే తరగతిలోని మందాభ్యాసకులకు ప్రత్యేకమైన కార్యక్రమాలను అమలుపరచడం. రోగికి రోగం నయం కాకపోతే వైద్యం చేసిన విధానాన్ని తప్పుపట్టే బదులు రోగిని తప్పు పట్టడం ఒక పాఠశాలలోనే జరుగుతుంది అని పేర్కొన్నది స్కల్జ్. స్కల్జ్. మందాభ్యాసకుల ప్రజ్ఞాలబ్ధి 70 నుంచి 90, 70 నుంచి 90. ప్రతిభావంతులైన విద్యార్థులకు సరైన న్యాయం చేకూర్చాలంటే వేటిని అనుసరించాలి? వేటిని అనుసరించాలి అంటే 1. మొదట తరగతిలో లేదా పాఠశాలలో ప్రతిభావంతులను గుర్తించి వారిని ఒక ప్రత్యేక బృందంగా ఏర్పాటు చేయాలి. 2.
కఠిన సమస్యలను పరిష్కరించడానికి ప్రోత్సహించాలి. 3. వీరి యొక్క జిజ్ఞాస తృప్తిపడేటట్లుగా సమగ్రంగా విస్తృతంగా విద్యను అందించాలి. 4. స్వయంగా జ్ఞానాన్ని అన్వేషించడానికి, పరిశోధించడానికి ప్రోత్సహించాలి. 5. గణిత పోటీలలోనూ సదస్సులలోనూ చర్చాగోష్ఠులలోనూ పాల్గొనమని ప్రోత్సహించాలి. 6. గణిత క్లబ్బులు, ప్రదర్శనలు, ఫెయిర్లు మొదలైన కార్యక్రమాలను నిర్వహించే బాధ్యతను అప్పగించాలి. నేషనల్ టాలెంట్ సెర్చ్ పరీక్ష ముఖ్య ఉద్దేశం ప్రతిభావంతులైన విద్యార్థులను గుర్తించి వారికి +2 స్థాయి నుంచి PhD స్థాయి వరకు ఉపకార వేతనాలు ఇవ్వడం. గణిత పోటీ పరీక్షల ప్రాముఖ్యతను భారతీయులు ఎప్పుడు గుర్తించారు? క్రీస్తు శకం 1400 క్రితమే, అంటే అంతకంటే ముందే. APAMT ప్రథములుగా విజేతలైన వారికి ఇచ్చే బంగారు పథకాలు ఏవయ్యా అంటే ఆచార్య మీనాక్షి సుందరం జ్ఞాపకార్థం, అది జూనియర్కి సంబంధించింది. ఆచార్య పిఎల్ భట్నాగర్ జ్ఞాపకార్థం, ఇది సీనియర్కి సంబంధించింది. రామానుజన్ జ్ఞాపకార్థం, ఇది డిగ్రీ వారికి సంబంధించింది. ఆర్యభట్ట జ్ఞాపకార్థం, ఇది పీజీ వారికి సంబంధించింది. ఆర్యభట్ట జ్ఞాపకార్థం పీజీ వారికి సంబంధించింది. బోధించేటప్పుడు ఉపాధ్యాయుడు దేని ఆధారంగా బోధన కొనసాగించాలి? వైయక్తిక భేదాలు. వైయక్తిక భేదాలు. అభిరుచి చోదికలు, ఇక్కడ చవిదికలు అని పడింది, చోదికలు వైఖరి మాపనుల వల్ల, అభిరుచి చోదికలు వైఖరి మాపనుల వల్ల నివేదికలను పరిశీలించడం ద్వారా గణితంలో ఎలాంటి విద్యార్థులను గుర్తించవచ్చు? ప్రతిభావంతులను.
ప్రతిభ గల విద్యార్థుల కోసం ఆ రోజుల్లోనే ప్రత్యేక విద్యా కార్యక్రమాల రూపొందించినది ఎవరు? ప్లేటో. గణితంలో విద్యార్థి వెనకబడడానికి కారణాలు: శారీరక అంగవైకల్యం, తెలివి తక్కువతనం, గణితంలో సామర్థ్యం లేకపోవడం, గణితం పట్ల ఆసక్తి లేకపోవటం, అనుచితమైన బోధనా విధానం, అనుచితమైన ఉపాధ్యాయుని ప్రవర్తన, వ్యక్తిగత అవధానము అంటే శ్రద్ధ లేకపోవడం, క్రమరహితమైన హాజరు, బదిలీ సమస్య, అనుకూలంగా లేని ఇంటి వాతావరణం, ఉద్వేగ విషమయోజనం, దస్తూరి సరిగా లేకపోవడం, గణితం వారి అవసరాలకు తగినది కాదు అని అనుకోవడం. దృశ్య శ్రవణ ఉపకరణాల వల్ల ఎవరిలో అభిరుచిని కలిగించవచ్చు? మందాభ్యాసకులలో. భారత జాతీయ గణిత పోటీ క్రీడోత్సవములను నిర్వహించు సంస్థ NBHM. NBHM. మంద అభ్యాసకులకు బాగా ఉపయోగపడు విధానం పర్యవేక్షిత అధ్యయనం. అంతర్గత కార్యక్రమ విధానమును రూపొందించిన విద్యావేత్త ఎన్ఏ క్రౌడర్. ఎన్ఏ క్రౌడర్. స్వయం అభ్యసనం ద్వారా విద్యార్థి చురుకుగా పాల్గొనుటకు అనువైన బోధనా విధానం కార్యక్రమయుత బోధన. కార్యక్రమయుత బోధన. బోధన పునర్బోధన వలయం అనబడు బోధనా పద్ధతి మైక్రో టీచింగ్. Micro teaching. కార్యక్రమయుత బోధనలో విద్యార్థి అభ్యసనానికి సంబంధించి దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది? గ్రహణ శక్తి స్థాయి. గ్రహణ శక్తి స్థాయి. గణిత శాస్త్ర అభ్యసనం వలన విద్యార్థుల్లో కలిగే ప్రవర్తన పరివర్తన అనునది ఏందయ్యా అంటే సమాజాభివృద్ధికి తోడ్పడే పాఠ్యాంశంగా గ్రహిస్తాడు. పాఠ్యాంశంగా గ్రహిస్తాడు.
వైయక్తిక ప్రకల్పనకు ఉదాహరణ వివిధ తరగతులలో నమోదు ఉత్తీర్ణతలపై రేఖాచిత్రాలు గీయడం. ఇండియన్ మ్యాథమెటికల్ సొసైటీ స్థాపించిన సంవత్సరం 1907. నేషనల్ టాలెంట్ సెర్చ్ ఏ శాస్త్రమునకు సంబంధించిన పరీక్ష అవుతుంది అంటే గణితం మరియు సైన్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ ఎనిమిదో పాఠమైనటువంటి గణితంలో ప్రతిభావంతులకు మందాభ్యాసకులకు నిపుణతతో యుక్తమైన విధానాలను రూపొందించడం, అంటే ఈ గణితంలో ఎవరైతే వెనకబడి ఉంటారో వాళ్లకు యుక్తమైన బోధనా విధానాలను రూపొందించడం అనే దాని గురించి చెప్పుకోవడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you for all.